ఇప్పుడే ట్రిప్ స్టార్టెడ్. ఇక్కడ ఆపుకొని అందరూ సర్దుకుంటున్నారు. వెహికల్ చూసుకోవచ్చు మీరు. కృష్ణ,
లాగరా మరి.
మీకు లోపల డ్రైవర్ సీట్లో
ఇది కాదు, పాతది లాగవే.
ఇప్పుడు వెనక పడుకోవడానికి మనం చేసుకున్న వ్యవహారం ఏంటంటే ఇది పడుకోవడానికి. అంటే ఇక్కడ కార్డ్స్ ఉంటాయి అనుకో, అవి సెకండరీ. మనం ఇక్కడ నుంచి ఇక్కడ వ్యూ చూసుకోవచ్చు Patancheru. Hi bros. Hi
Hi bro, now started.
Gopikrishna please.
ఇది వరాలు గోపి రారా.
ఇప్పుడు మనం ట్రిప్కి కాశీ వెళ్తున్నాం కాబట్టి గోపికృష్ణ ఎలా ఉంది? అంతా బాగానే ఉందా? ప్రస్తుతానికైతే అంతా చాలా బాగానే ఉంది. అందరూ రెడీ అయ్యారు. మంచి పాటతో మనం స్టార్ట్ అయ్యాం. గుడ్ మార్నింగ్. వ్యూ చూడొచ్చు. See the view.
टिफिन के लिए गाड़ी रुकी है अभी।
ఇప్పుడే ఫస్ట్ టిఫిన్ చేస్తున్నారు పిల్లలందరూ.
अभी रुकिया।
డ్రైవర్ ఇప్పుడు కొంచెం అలసిపోయినట్టు చేస్తున్నాడు నాకు తెలిసి. I think
मैं रोटी खा रहा हूँ अभी। ये टमाटर का
బ్రేక్ఫాస్ట్ ఏంటి, బ్రేక్ఫాస్ట్ ఏంటంటే హమారా tomato curry and rotis etcetera.
నేను రెండు వీడియో తీస్తాడు, చపాతీలు అయిపోతాయి.
విలువ ఇట్లా అంటాం, ఓకేనా? స్టార్ట్ చేయి ఫస్ట్.
ఏ హాయ్ సాయి బ్రో,
ఏ హాయ్ గోపి బ్రో,
ఏం చేస్తారు బ్రో?
ఇప్పుడే ఆగాం బ్రో ఒక దగ్గర తిందామని. లంచ్ చేయలేదు, మార్నింగ్ టిఫిన్ అయిపోయింది కానీ ఇప్పుడు లంచ్. అతన్ని ఒకసారి చూపియవా? అతన్ని ఒకసారి చూపియవా? ఆయన రైస్ కడుగుతున్నాడు. స్టవ్, మన స్టవ్ కూడా చూపి, మన బ్యాక్.
కా సాయి బ్రో, ఏం వండుతారు బ్రో ఈరోజు?
ఇప్పుడు ఏంటంటే రైస్ వండుతున్నాడు సాయి బ్రో. మన దగ్గర ఏదో ఇంటి నుంచి తీసుకొని వచ్చాము ఒకటి పప్పుల్స్, అది వండుకొని నెక్స్ట్ ఇట్లా నేచర్లో ఉండాలంటే నాకు చాలా ఇష్టం. బట్ ఇక్కడ గోశాల కూడా ఉంది ఇక్కడనే.
ఓకేనా భయ్యా?
జూమ్ చేయి కొంచెం దాన్ని కృష్ణ. పక్కన ఏమో highway, heavy travel, heavy heavy vehicles.
2
3 గ్లాసులు దాంట్లో వేస్తున్నారు, ముద్ద అయిపోతుంది చూడండి.
నువ్వే కదరా 1.5 గ్లాస్ కంటే ఎక్కువ వేసావు నా బియ్యం, అందుకని 3 గ్లాసులు వేసింది.
ఆఫ్
కొంచెం పలుకు మీద తినొచ్చు కానీ ముద్ద అయిపోతే ఎట్లా తింటాం రా?
ఏం ముద్ద అయితేనే తినచ్చు, పలుకు ముద్ద అయితే ఏముంది దాంట్లో కలుపుకొని తినే, ఎట్లున్నా తినేస్తాం మనం అంతే.
ఆప్ ఆప్ ఆప్
బ్రదర్ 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 ఇప్పుడే అటు పెట్టారు, అటు రండి.
భయ్యా
రైడర్స్ చేయి కాల్చుకుంటారు చూడండి.
ఆగు.
ఒక టైంకి ఎంత గాలి వస్తుందిరా నాయన.
ఇంకోటి ఏమైనా ఉంటే చూడు గోపికృష్ణ, ఇలాంటిది పెట్టరా.
ఇప్పుడే స్టవ్ మీద రైస్ పెట్టడం జరిగింది.
చూడరా సాయి,
ఓకే ఉంది ఉంది, అదేమైనా తీసుకొచ్చి పెట్టు, మూత పెట్టు దానిపైన.
మంట ఆగిందా?
అరే గోపికృష్ణ ఇంకేమైనా ఉంటే చూడు అడ్డం పెట్టడానికి.
ఇప్పుడే రైస్ పెట్టడం జరిగింది, అది అయ్యేదాకా మనం వెయిట్ చేయాల్సి వస్తుంది. సాయి గారు ఒకసారి చూడండి, వాటర్ హీట్ ఎక్కాయా?
కొంచెం గాలికి ప్రాబ్లం అవుతుంది అంతే.
ఓకే,
దాన్ని మనం ఇగో ఇట్లా సెటప్ చేసి మనం మొత్తం సెటప్ చేసి పెట్టాము.
good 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 good.
ఇది మన ఈ ట్రిప్లో మనం ఫస్ట్ వండుకోబోతున్న ఫుడ్ ఇది.
ఓకే
యాక్చువల్లీ మన మెయిన్ చెఫ్ ప్రవీణ్ జైరామ్ రాజ్, ఆయన రాలేదు యాక్చువల్లీ, ఆయన పర్సనల్ ఇష్యూస్ వల్ల.
okay okay
so మనకున్న కొంచెం నాలెడ్జ్తో మనం వండుకోవడం జరుగుతుంది ఈరోజు.
ఓకేనండి, thank you so much. మీరు ఇంత కష్టపడి ఒక నలుగురు కోసం కష్టపడి అన్నం వండుతున్నారంటే మిమ్మల్ని చాలా అభినందించాల్సిన విషయమే.
Thank you.
I know, నాకు తెలుసు మీరు గ్రేట్ పర్సన్సే, బట్ ఇలాంటి విలేజ్లో మీకు అలవాటు లేదని చెప్పి నాకు తెలుసు.
యాక్చువల్లీ నాకు ఇక్కడ ప్లేస్ కూడా చాలా బాగా నచ్చింది. ఒకసారి చూడండి, అదంతా చూడండి, మొత్తం greenery place.
ఒకసారి చూపి, ఒక్క నిమిషం. Nature,
And పక్కనే చూడండి మనకి హైవే ఎట్లుందో. ఇక్కడ మనం ఈ ప్లేస్ కూడా చాలా బాగా ఉంది, highway.
oh my god, good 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 good. Climate కూడా చాలా బాగున్నట్టు అనిపిస్తుంది.
యా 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 మనకి ప్లేస్ దొరకడం చాలా మన అదృష్టం అండి, నిజంగా మంచి రాగి చెట్టు.
సార్ మీరు మార్నింగ్ లేస్తే సిటీలోనే పెరుగుతారు కదా, సిటీలోనే ఉంటారు కదా, మీకు ఇలా రావడానికి మీకు ఎలా అనిపిస్తుంది?
ఎస్, యాక్చువల్లీ ఇది కూడా మనకు ఒక కొత్త ఎక్స్పీరియన్స్ అండి. దీన్ని మనం ప్రతి ఒక్కరూ దీన్ని ఎక్స్పీరియన్స్ చేయాలి. మన లైఫ్లో మనం కాశీకి వెళ్ళడం ఎంత ఇంపార్టెంటో ఇలా ఎక్స్పీరియన్స్ చేయడం చాలా important.
Okay, thank you sir, thank you sir. మీ అమూల్యమైన విషయాన్ని కాదు, ఈ వెహికల్ ఇక్కడ వరకు నడుపుకుంటూ వచ్చిన డ్రైవర్ గారు
అతను పాపం రెస్ట్ తీసుకుంటున్నాడండి.
ఓకేనండి, అతను సాటించుతున్నాడు అనిపిస్తుంది.
వాడుతున్నావు కదా, వాడుకో.
గోపికృష్ణ గారు ఇక్కడ rest,
పాపం కొంచెం అన్నం పెడదాము.
okay no problem. But
first అన్నం పెడతా, తర్వాత ఇంకోటి ఏదో పెడతా. ఎందుకురా భయ్యా, దానికి తెలియదా? You can cheat me okay అంటుంది అప్పుడు.
వెజిటేబుల్స్ కటింగ్స్ ఇవన్నీ చాలా ఉండాలి, కానీ మనకి టైం లేక వెజిటేబుల్స్ తెచ్చుకోవడం కుదరలేదు.
మరి రేపు కొత్తగా ఏమైనా చూపించబోతున్నారా వీళ్ళకి నైట్
ఎస్, రేపు మార్నింగ్ యాక్చువల్లీ రేపు మార్నింగ్ మనకి అయితే ఉప్మా, రైట్, ఉప్మా చేసుకుంటాం రేపు మార్నింగ్.
ఉప్మా?
అండ్ మధ్యాహ్నం బగారా రైస్ చేసుకుంటాం, అండ్ నైట్ చపాతీలు చేసుకుంటాం. చాలా ఉన్నాయండి వంటకాలు మన దగ్గర.
ఓకే సార్, ఇలానే మీరు తీయవలసిందిగా కోరుతున్నాను. ఎందుకంటే ప్రజలు మీ ఎప్పుడు వస్తుంది మీ వీడియో ఎప్పుడు వస్తుందని వెయిట్ చాలామంది చేస్తున్నారు. I know
అవునండి, అనుకోకుండానే ఫ్యాన్ ఫాలోయింగ్ చాలా ఎక్కువైపోయింది. ఫ్యాన్స్
సార్, మీరు ఈ ట్రిప్ వెళ్ళేసి వచ్చే లోపల మీకు 3 మిలియన్ ఫాలోవర్స్ ఈజీగా క్రాస్ అవుతారేమో అని అనిపిస్తుంది. బట్ మీరేమంటారు?
గాడ్ గ్రేస్, గాడ్ గ్రేస్ అయితే హ్యాపీ కదా.
ఇప్పుడే అన్నం అయిపోయింది. అన్నం అయిపోయి అందరూ భోజనం చేస్తున్నారు. వెరైటీస్ చూసుకోవచ్చు.
ఇతను మధ్యప్రదేశ్లో ఈ టయానికి చాయ్ పెడుతున్నాడు. అయినా ఏం పర్వాలేదు, ఎందుకంటే మన స్టవ్ ఇప్పుడు వెలగడానికి చాలా టైం పడుతుంది కాబట్టి ఈ గ్యాప్లో ఇతను ఇక్కడ
మన చాయ్ మనమే పెట్టుకుని తాగుతాం.
ఎందుకంటే వాళ్ళకి ఇతనికి తగ్గట్టు వాళ్ళు టేస్ట్ చేయలేరు కాబట్టి ఇతనే చాయ్ పత్తి, చక్కెర అన్నీ వేసుకొని ఇతనే ఉగాస్ హాంచుతున్నాడు. ఇతనే హాంచుకొని అన్నీ చేస్తున్నారు. కానీ ఇతను చాలా టాలెంటెడ్ పర్సన్. ఇప్పుడే ఆయన కూరగాయలు తీసుకోవడం స్టార్ట్ చేశాడు. ఇప్పుడు నైట్ పూట
ఇవి కరివేపాకుని ఏమంటారు బా హిందీలో?
ఇతనికి కరేపాకుని హిందీలో ఏమంటారో తెలియట్లేదు.
ఇంగ్లీష్లో Curry leaves అంటారు.
అయినా ఆయనే వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తున్నాడు.
करेले करेले नहीं है, नहीं है, ठीक है दे दो। కరేలి లేవా?
ఇప్పుడు ఏదో ఒకటి తీసుకుంటున్నాడు. ఇతను చెప్పాలంటే సెలబ్రిటీ టైపు, కానీ ఇప్పుడు నార్మల్గా మనందరి ముందు ఇలా నార్మల్గా ఉంటాడు. ఇప్పుడు ఆయన వంటలు అన్నీ చేస్తున్నాడు, చూడండి. ఇప్పుడు ఆయన చేయబోయే ఐటెం, సాయి గారు,
Yes
ఇప్పుడు మీరు చేయబోయే ఐటెం నేమ్ ఏంటో కొంచెం చెప్తారా?
it's bagara rice.
Bagara rice.
Yeah, it's very tasty food and homely food.
Okay,
ఆడికి వచ్చింది ఒకే ఒక పుట్టు.
It's very taste is very very.
చూడండి, Tomatoes, కొత్తిమీర are etcetera ఇవన్నీ ఇప్పుడు కోస్తున్నాడు ఇతనే. చెప్పాలంటే ఇతను చాలా కష్టపడుతున్నాడు అని మనం అనుకుంటాం, కానీ కష్టం కాదు అది. వంట ఇప్పుడు లేట్ నైట్. హాయ్ గోపి. ఇప్పుడు వంట స్టార్ట్ అవుతుంది. ఆల్రెడీ బియ్యం కడిగి పెట్టాను నేను, బట్ కొంచెం సేపట్లో అంతా రెడీ అవుతుంది. రెడీ అయిన తర్వాత వెహికల్ అక్కడ పార్క్ చేసాం. But outside
One guy came.
my god tree. ఇంకొంచెం సేపట్లో మళ్ళీ మీ ముందుకి అప్డేట్లో వస్తాను, ఓకేనా?